Hello guys, welcome back to PavanBhuviVlogs. Last video చూసుంటారు కదా, నా వర్క్ పర్మిట్ జర్నీ మొత్తం కంప్లీట్ చేసి నా పీఆర్ కూడా ఎలా నేను ఇంటర్వ్యూతో వెళ్ళాను, పీఆర్ ఇంటర్వ్యూ ఎలా చేశాను అవన్నీ కూడా చెప్పాను కదా. సో ఆ వీడియోలో spousal visa spousal work permit గురించి, స్పౌజల్ పర్మనెంట్ రెసిడెన్స్ గురించి చెప్తున్నాను మీకు. సో అందులో ఏం జరిగిందనేది ఇప్పుడు ఈ స్టోరీలో పూర్తిగా తెలుసుకుందాం అనమాట. స్పౌజల్ సో యూజువల్ ప్రాసెస్ ఎవరికైనా ఏంటంటే పె పెళ్ళి కాకముందు కనుక ఒకవేళ పీఆర్ వచ్చి ఉంటే ఆల్ గుడ్, పెళ్లి చేసుకొని వెంటనే పీఆర్ వేసుకొని తీసుకొని రావచ్చు కెనడాకి. బట్ పెళ్ళి అవుతున్నప్పుడు ఆ ప్రాసెస్లో ఉంటే సిచ్యువేషన్ ఏంటనేది నాకు జరిగింది, అది మీకు ఉపయోగపడవచ్చు ఈ స్టోరీలో. నేను తర్వాత కూడా చాలామందికి ఇలా జరగడం నేను చూశాను అనమాట ఫస్ట్ హ్యాండ్లో. కొంతమంది నాకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా వాళ్ళకి చాలా ఉపయోగపడింది. సో మీరు చాలా డబ్బులు కూడా సేవ్ చేసుకోవచ్చు దీనివల్ల. ఇది ఈ స్టోరీ పక్కా మిస్ అవ్వకుండా చూడండి. మిగిలినవి ఓకే ఓకే మీకు ఎలాగైనా మీకు అనిపించవచ్చు అందరూ ఇది నార్మల్ స్టోరీయే కదా అని, బట్ ఈ పీఆర్ స్టోరీ మాత్రం పక్కాగా Spousal PR Story ఎందుకు నాకు రిజెక్ట్ అయింది, ఆ కారణాలు మీరు ఎలా అవాయిడ్ చేయొచ్చు అనేది మాత్రం పక్కాగా ఈ వీడియో పూర్తిగా చూడండి. సో స్టోరీలోకి వెళ్తే ఏమైంది అంటే, యాక్చువల్గా నేను అప్పుడు నేను నాకు పర్మనెంట్ రెసిడెంట్ ఇంటర్వ్యూ వచ్చిందని చెప్పి కదా, ఇంటర్వ్యూలో నేను డిస్క్లోజ్ చేయలేదు, ఎందుకంటే నాకు పాయింట్స్ తగ్గిపోయి పెళ్ళి అయితే తగ్గిపోతే పాయింట్స్ తగ్గిపోతాయి కాబట్టి పీఆర్ రావడానికి ఇబ్బంది అయిద్దేమో తర్వాత అని చెప్పి. సో దానివల్ల నేను ఒక మిస్టేక్ చేసింది అది. బట్ అది ఒక సింపుల్ మిస్టేక్ అనమాట, అది ఎవ్వరు కూడా చేయకూడదు. ఒకవేళ ఇన్ కేస్ మీకు పెళ్ళి అయితే మీకు ఆల్రెడీ పీఆర్ ప్రొఫైల్ పిక్ అయి ఉంటే మీ పాయింట్స్ ఏమి రెడ్యూస్ అవ్వవు పక్కాగా, వితౌట్ ఎనీ డౌట్. మీరు దాన్ని సి మీరు సిఐసికి ఫోన్ చేసి డబల్ చెక్ చేసుకోవచ్చు ఎప్పుడైనా కానీ. సో బట్ కానీ ఎప్పుడు మీకు ప్రాబ్లం అయిద్దంటే మీకు పిక్ అవ్వలేదు పీఆర్, బట్ అదే పీఆర్ ప్రొఫైల్ పిక్ అవ్వలేదు మీకు, బట్ స్టిల్ మీరు పెళ్ళి అప్పుడే చేసుకున్నారు, అప్పుడు మీ వైఫ్ని మీరు యాడ్ చేసి పూల్లోకి వెళ్తారు కాబట్టి అప్పుడు మీకు పాయింట్స్ తగ్గిపోతాయి. అది ఈ టూ డిఫరెన్సెస్ మెయిన్ అనమాట. సో నేను ఏదైతే నేను నా పిక్ అయినాక కూడా నాకు పెళ్ళి అయింది, నేను చేసి జెన్యున్గా నేను వెంటనే కనుక నేను అప్డేట్ చేస్తున్నట్టయితే వితౌట్ ఎనీ డౌట్ నాతో పాటు పిఆర్ మోనా కూడా వచ్చి ఉండేది. నాకు నాకు వెళ్ళినట్టు నేను ఇంటర్వ్యూకి వెళ్ళినట్టే సేమ్ అదే రోజు తనకు కూడా వచ్చేసి ఉండేది అంతా. బట్ కానీ నేను ఆ చిన్న మిస్టేక్ చేయడం వల్ల నేను ఆల్మోస్ట్ దానికి ఏడు వేల డాలర్లు పైన ఇంకా ఖర్చు పెట్టాల్సి వచ్చిందన్నమాట. ఆ ఏడు వేల డాలర్లు ఎలా ఖర్చు అయిందని కూడా మీకు క్లియర్గా చెప్తాను. సో నాకు ఫస్ట్ థింగ్ నేను పిఆర్ మా Spousal PR అప్లై చేశాక కోవిడ్ వచ్చింది. కోవిడ్ వచ్చి డిలే అయింది. వన్ ఇయర్లో జరగాల్సిన process one year one month time తీసుకుంది. At the end of the day నాకైనా హ్యాపీ రిజల్ట్ వచ్చిందంటే లేదు, వాళ్ళు రిజెక్ట్ చేశారన్నమాట. ఏమని కారణం చెప్పారంటే రిజెక్షన్కి సింపుల్, మీరు ఇన్ పర్సన్ వచ్చిన ఇంటర్వ్యూలో సింపుల్గా మీకు పెళ్ళి కాలేదని చెప్పారు, ఏది మే ట్వంటీ నైన్టీన్కి. బట్ మీ పెళ్ళి డిసెంబర్ ట్వంటీ ఎయిటీన్లో పెళ్ళి అయింది. సో బ్యాక్ డేటెడ్గా మీ పెళ్ళి ఉంది. మీరు రెండు వందల పేజీలు పంపించవచ్చు, నాలుగు వందల పేజీలు పంపించవచ్చు, మీరు ఎన్ని చాట్లు ఏం చేయొచ్చు, ఎంతసేపు ఫోన్లో మాట్లాడుకోవచ్చు. బట్ మేము ఆ ఒక్క సింపుల్ ఒక్క రీజన్ వల్ల మీ పెళ్ళి మేము జెన్యున్ కాదనుకుంటున్నాం అని చెప్పి రిజెక్ట్ చేశారన్నమాట. సింపుల్, అదొక్కటే నేను చెప్పిన చిన్న మిస్టేక్, సింగిల్ అనే చెప్పిన మిస్టేక్. నా పిఆర్ ఆల్రెడీ పిక్ అయి ఉంది, నేను సింగిల్ అని చెప్పకుండా పెళ్ళి అయిందని చెప్పినట్టయితే సింపుల్గా ఏం జరిగేదంటే ఆ రోజు నాకు తెలిసింది, ఆ ఆఫీసర్ వెంటనే ఓ ఓకే, ఓ మర్చిపోయారు మీరు, ఫర్గట్ అయ్యా, ఓకే నో ప్రాబ్లం, సింపుల్గా ఒక ఫామ్ ఇచ్చి మీ వైఫ్ డీటెయిల్స్ అవన్నీ పంపించండి అప్పటికప్పుడు కానీ, లేదంటే ఇంటికి వెళ్ళి అప్లై చేయండి అని కానీ చెప్పేవాళ్ళు. సింపుల్గా వెబ్ ఫామ్లో ఇలా చేయాలి ఏందని మొత్తం డీటెయిల్స్ చెప్పేవాళ్ళు. సో అప్పుడు ఏమైందంటే ఇద్దరికి కలిపి ఒకేసారి పిఆర్ వచ్చేసేది అనమాట. అది సింపుల్. బట్ నేను అది చేయలేదు, నాకు తెలియకపోవడం వల్ల నేను చేసిన స్టూపిడ్ మిస్టేక్ అది. అలాంటి ఎవ్వరు చేయొద్దు అనమాట. సో ఏదైనా మీకు ఏమైనా డౌట్ ఉంటే లీగల్ ఒపీనియన్ తీసుకోండి. లీగల్ ఒపీనియన్కి ఒక టూ హండ్రెడ్ డాలర్స్ అవ్వచ్చు, ఒక అరగంట కానీ గంటకు కానీ. బట్ ఆ రెండు వందల dollar way better than eight thousand dollars మనం ఎక్స్ట్రా స్పెండ్ చేయడం, ప్లస్ మెంటల్ టెన్షన్, మనం టైమ్స్ వేస్ట్ చేసుకోవడం. ఇండియాలో వాళ్ళు అక్కడ ఉంటారు, మనం ఇక్కడ ఉంటాము, పిచ్చెక్కిపోతూ ఉండేది. ఎలా అంటే అక్కడ ఊర్లో వాళ్ళందరికీ ఏం పని ఉండదు, ఇంకా ఎప్పుడు వెళ్ళేది బోనా, ఎప్పుడు వెళ్ళేది, ఎప్పుడు బోనా వెళ్ళేది, ఏం తీసుకెళ్ళట్లేదు. తనకన్నా పెళ్లి తర్వాత లేని వాళ్ళు అందరూ వెళ్ళిపోయారు, యూఎస్ వెళ్ళిపోయారు, కెనడా వెళ్ళిపోయారు, యూఎస్ వెళ్ళిపోయారు, లేదంటే ఆస్ట్రేలియా వెళ్ళిపోయారు అంటారు. ప్రతి ఒక్కళ్ళు ఇమిగ్రేషన్ ఆఫీసర్లే, ఎందుకు మీ వాళ్ళకి రావట్లేదు, ఎందుకు తీసుకెళ్ళట్లేదు అని. సో ఆ టెన్షన్స్ అన్ని అవాయిడ్ చేయాలంటే మాత్రం పక్కాగా ఒకటి రెండు సార్లు మీరు ఈ లీగల్ ఒపీనియన్ తీసుకోవడంలో తప్పే లేదన్నమాట. డబ్బులు అక్కడ స్పెండ్ చేయొచ్చు. సో అలా నేను ఇంకా ఇది అయిపోయాక నాకు తెలిసిన ఒక అన్న త్రూ ఏంటన్నా ఇలా సిచ్యువేషన్ ఇలా జరిగింది, నాదే తప్పు, జెన్యున్ మిస్టేక్, బట్ నేను కావాలని చేయలేదు. నేను నిజంగా కావాలని చేసి ఉన్నట్టయితే నేను ఒక పని చేసి ఉండొచ్చు. ఎలా అంటే నేను సింపుల్గా ఇండియా వెళ్ళి అదే టైంలో కావాలని నా పిఆర్ వచ్చాక ఇండియా వెళ్ళి అప్పుడు ఒక ఫేక్ సర్టిఫికేట్ తయారు చేసి నాకు పెళ్ళైంది అన్నట్టు మళ్ళీ రిటర్న్ వచ్చి నేను పిఆర్ ఫైల్ ఫైల్ చేసి ఉండొచ్చు స్పౌసల్. బట్ నేను జెన్యున్గా నేను తప్పు అని అనుకోకుండా చేసిన తప్పు కాబట్టి ఒక చిన్న మిస్టేక్ చేసిన అది జెన్యున్గా. సో దానివల్ల నేను ఇబ్బంది పడ్డాను అనమాట. సో అలా చేయడం వల్ల లాయర్ని అప్రోచ్ అవ్వాల్సి వచ్చింది కోవిడ్ టైంలో. లాయర్ హాఫ్ హాఫ్ అన్ అవర్ మాట్లాడడానికి ఒక టూ హండ్రెడ్ డాలర్స్ తీసుకున్నారు, నాన్ రీఫండబుల్. తను చెప్పింది ఒకటే అనమాట. సో మీరు మళ్ళీ కోర్టులో కేసు వేసేసి మీరు అప్పీల్ చేసినా ఏ గవర్నమెంట్ ఎంప్లాయీని కూడా వాళ్ళు కోర్టు ఏది కూడా ఇప్పుడు ఓ మా గవర్నమెంట్ ఎంప్లాయీ తప్పు చేసినా ఒప్పుకోదు కాబట్టి మీకు పక్కగా మీకు జెన్యున్గా మీకు మీ వైపుకి అయితే రిజల్ట్ రాదు నాకు తెలిసి. సో దానికన్నా బెటర్ ఆప్షన్ ఏంటంటే మీరు కొత్త అప్లికేషన్ చేద్దాం, మనం కొత్త అప్లికేషన్ చేసి అందులో మనం మన పాయింట్ని తెలియజేద్దాం, కవర్ లెటర్ రాస్తాం, కవర్ లెటర్లో మనం కొన్ని కేస్ స్టడీస్ పెట్టి అపీల్ చేద్దాము అని చెప్పి అన్నమాట. సో అలా నా మొత్తం అన్నీ చేసేసాక ట్వంటీ నైన్టీన్ డిసెంబర్లో నేను మళ్ళీ ఇండియా వెళ్ళాను. వెళ్ళి ఆ టైంలో ఇక ట్వంటీ నైన్టీన్ డిసెంబర్లో నేను ఇండియా వెళ్ళాను. ఇండియా వెళ్ళి ఇంకా మొత్తం అన్ని ఫామ్స్ అన్ని ఫిల్అప్ చేసి అప్లై చేసాము. తను ఒక టెన్ లాయర్ గారు ఒక టెన్ పేజెస్ ఒక కవర్ లెటర్ రాశారనమాట. ఒక డిఫరెంట్ డిఫరెంట్ కేస్ స్టడీస్, ఈ టైంలో ఎలా జరిగింది ఎలా జరిగింది, వాళ్ళకి ఇచ్చారు వీళ్ళకి ఇచ్చారు, వీళ్ళకి ఎందుకు ఇవ్వరు, సో ఆన్ హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ వీళ్ళకి ఇవ్వాలి, వీళ్ళే ఇంకా నష్టపోయారు యాక్చువల్గా కెనడాకి వీళ్ళే నష్టం చేయాలనుకోలేదు, వీళ్ళు ఈ పని చేయడం వల్ల తను చేసిన చిన్న మిస్టేక్ వల్ల జెన్యున్ మిస్టేక్ అది, అన్నోన్ జెన్యున్ మిస్టేక్ అది, తను దానివల్ల కెనడా గవర్నమెంట్ కానీ కెనడా కానీ ఏమి నష్టపోలేదు. తనే మెంటల్గా స్ట్రెస్ ఫీల్ అయ్యి తన లైఫ్ తన ఫ్యామిలీకి లైఫ్కి పార్ట్నర్కి దూరంగా ఉన్నాడు. అలా ఒక టెన్ పేజెస్ ఒక పెద్ద లెటర్ రాసిందన్నమాట. Different different case studies case studies పేర్లు వాళ్ళ డీటెయిల్స్ మొత్తం ఎంటర్ చేసి లాయర్స్ కదా అది చేసి ఒక టెన్ పేజెస్ కవర్ లెటర్ వేసి ఒక స్టాంప్ వేసి లాయర్ది వేసి పంపించింది అనమాట. ఇక్కడే అందరికీ తెలిసిన ఒక మిత్ ఏంటంటే ఆర్ రియాలిటీ అవడం ఉండొచ్చు, మీరు పిఆర్ అప్లై చేసేటప్పుడు ఒక లీగల్ స్టాంప్తో లైక్ ఒక లాయర్తోనో ఒక జెన్ ఒక లీగల్ ఇమిగ్రేషన్ ఏజెంట్తోనో మీరు చేస్తుంటే వాళ్ళ స్టాంప్ ఉండేది కదా, ఆ స్టాంప్ వల్ల కూడా మీ అప్లికేషన్ చాలా ఫాస్ట్గా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అది నేను చాలా చోట్ల వేరే చోట్ల కూడా గమనించాను. మీకు ఈజీగా కూడా వచ్చింది అనమాట. ఎందుకంటే వాళ్ళు వెరిఫై చేసేసారు ఆల్రెడీ మీ డాక్యుమెంట్స్ చేశారు కాబట్టి మీకు ఫాస్ట్గా అయ్యే పని ఉంది. అలాగే నేను అప్లై చేసిన వెంటనే ఇమీడియట్గా ఎయిట్ మంత్స్లో నాకు రిజల్ట్ వచ్చింది. ఇంక నేను ఆ టైంలో నేను ఇండియా వెళ్ళి అక్కడే ఉండి మొత్తం అంతా ఒక లెవెన్ మంత్స్ ఇండియాలో ఉంటాను. లెవెన్ మంత్స్ ఇండియాలో ఉండి మొత్తం అన్నీ చూసుకొని అన్నీ అన్నీ చేయాలని చేసి మొత్తం అన్నీ చేసి మొత్తం అలా మొత్తం లెవెన్ మంత్స్ తర్వాత ఇండియా నుంచి మేము ఇద్దరం కలిసి రిటర్న్ కెనడాకి వచ్చామన్నమాట. ట్వంటీ ట్వంటీ వన్ అక్టోబర్లో రిటర్న్ వచ్చాము మేము. అక్కడి నుంచి చిన్నగా నాకు మళ్ళీ జాబ్లు ఎత్తుక్కోవడం ఇవన్నీ మొదలు మొదలైన మా లైఫ్ కెరీర్ అంతా స్టార్ట్ అయింది. సో ట్వంటీ ట్వంటీ వన్లో మేము వచ్చిన కానీ నవంబర్లో మేము యాక్చువల్గా అట్లా నాకు నవంబర్లో మేము లండన్కి మూవ్ అయ్యాము. మూవ్ అయిన కాడి నుంచి యాక్చువల్గా మేము నవంబర్ ఆర్ డిసెంబర్లో మేము ఛానల్ పెట్టాం. సో ఆ రోజు నుంచి మా ఛానల్లో ఏం జరిగింది, మేము నాకు ఎలా జాబ్ వచ్చింది, నా జాబ్ వచ్చాక నేను మళ్ళీ టొరంటో నుంచి నోవాస్కోషియా ఎలా మూవ్ అయ్యాను, నా టొరంటో జర్నీ, టొరంటో నుంచి నో నోవాస్కోషియా మూవ్ అవడానికి నా టోటల్ జర్నీ, నేను కార్లో వచ్చింది మొత్తం మేము ఎలా ప్యాక్ చేసుకొని వచ్చాము అన్నీ కూడా ఒక పెద్ద ప్లేలిస్టే ఉంది. అక్కడి నుంచి మీకు అన్నీ మేము ఏం చేస్తున్నాం అన్నీ మీకు లైవ్ ఇప్పుడు వరకు అన్ని అప్డేట్లు తెలుసు. సో బిఫోర్ that మీకు ఏం తెలియదు కాబట్టి అవన్నీ నేను నా స్టోరీ చెప్పాను, నా స్టూడెంట్ లైఫ్, నా వర్క్ పర్మిట్ లైఫ్, అలాగే నా పిఆర్ స్ట్రగుల్, మా వైఫ్ని పిఆర్ వేసి తీసుకురావడానికి నేను పడిన కష్టాలు, ఇవన్నీ కూడా మీకు ఇవాళతో మొత్తం స్టోరీ అంతా చెప్పేస్తాను అనమాట. ఇంకా ఈ రోజు నుంచి నెక్స్ట్ వీడియోలు అన్నీ కూడా నేను ఇప్పుడు కరెంట్ ట్రెండింగ్స్, అసలు కెనడా రావాలా వద్దా, కెనడా వస్తే బెస్టా కాదా ట్వంటీ ట్వంటీ ఫైవ్లో are coming twenty twenty six వస్తుంది కాబట్టి ఈ రోజు కూడా కెనడా రావచ్చా, రావాలనుకుంటే ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, ప్లస్ కెనడా ఇమిగ్రేషన్ మీద వర్క్ పర్మిట్లు ఇవన్నీ ఫేక్ వీసాలు ఇవన్నీ చాలామంది పంపిస్తున్నారు. చాలా చాలా అంటే చాలా ఇబ్బందులు అవుతున్నాయి. నాకు ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే నాకు ఫాలోవర్స్ తక్కువ ఉండొచ్చు కానీ చాలామంది మెసేజ్ చేస్తారు. ఏమనంటే నాకు ఇలా ఫేక్ ఒక వచ్చిందన్న వీసా అది కరెక్టా కాదా, జెన్యున్ కాదా, ఇలాంటి క్వశ్చన్స్ రెగ్యులర్గా మాకు వస్తున్నాయి. ప్లస్ ట్వంటీ ట్వంటీ సిక్స్లో ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఇప్పుడు మేము చదువుకోవడానికి మాస్టర్ చేయడానికి రావచ్చా లేదా, కెనడాకి వస్తే ఎక్కడికి రావాలి, పిఆర్ ఆప్షన్స్ ఏంటి, ఇవన్నీ కూడా అడుగుతున్నారు. సో మన టార్గెట్ మొత్తం కూడా నెక్స్ట్ కమింగ్ వీడియోస్ అన్నీ వీటి మీదే ఉంటాయి. సో ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మొదటిసారి చూస్తే మాత్రం ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఆ గంటను కూడా నొక్కండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much, bye.